పరిస్థితి కూడా లేనటువంటి తరుణం నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఇవాళ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. మనం నమ్మించి గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఇచ్చారో వాటిని ఏ రకంగా ఎంతవరకు వాటిని కానీ అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడమే కాకుండా మళ్ళీ ఈ రోజున శాసనసభ సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని దగా చేశారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తూ చెప్తున్నామంటే, మరి ఒక్కసారి కేటాయింపులు చూస్తే మరి ఏదైతే మహిళలకి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామనేటువంటి మాట ఎన్నికలు పది లక్షల వరకు మరి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్లో ఎక్కడ కూడా వారి ప్రస్తావన కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏదైతే ఉచిత బస్సు మహిళలకి ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామనేటువంటిది ఏదైతే చెప్పారో మరి ఉచిత బస్సు ఊసే ఇవాళ ఈ బడ్జెట్లో ప్రస్తావన కనిపించలేదు. అలాగే ఆ రెండు పక్కన పెడితే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ఇస్తామనేటువంటి మాట హామీ ఇచ్చారు, నిరుద్యోగ భృతి. మరి నిరుద్యోగ భృతి కూడా ఎక్కడ ఈరోజు మరి బడ్జెట్లో ఎక్కడ కూడా మరి కనిపించిన చందాన పోలేదు. అలాగే మరి ఏదైతే రైతులకి రైతులకి మేము పెట్టుబడి సాయంగా మరి డబ్బు ఇస్తామనేటువంటి మాట, ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం సాయం చేస్తామనేటువంటి మాట మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారు. దానికి మరి సుమారు తొమ్మిది సుమారు రైతు రైతులకు వచ్చేసరికి పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే కేవలం తూతు మంత్రంగా రైతులను మోసం చేసే విధంగా కేవలం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయింపు చూపించి చేతులు దులుపుకున్నారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాగే ఏదైతే దీపం పథకం ఇస్తాం మహిళలకి అని చెప్పారు, రాష్ట్రంలో లక్షా యాభై ఐదు వేల మంది మహిళలు ఇవాళ దీపం పథకం ద్వారా వారు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. వారిని వారిని కూడా మరి మోసం చేస్తూ కేవలం మరి నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతూ ఉంటే దానికి కేవలం రెండు వేల ఆరు వందలకు ఆరు వందల ఒక్క కోటి రూపాయలు కేటాయింపు చేసి మరి మహిళలకి దీపం పథకం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చేతులు దులుపుకునే కార్యక్రమం చేసిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అలాగే ఇంకా అనేక స్కీములు మనం మనం చూసుకున్నట్లయితే అందరూ మాట్లాడుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ధరల స్థిరీకరణ నిధి ఏదైతే రైతులకి గిట్టుబాటు ధర రానప్పుడు వారిని ఆదుకునేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేసి మూడు వేల కోట్ల రూపాయల రోజు జగన్మోహన్ రెడ్డి గారు టైంలో ఎలకేట్ చేసి రైతులు ఆదుకునే కార్యక్రమం వారు చేస్తే, ఈ ప్రభుత్వం కేవలం మూడు వందల మూడు మూడు వందల కోట్ల రూపాయలు ఈ రోజున ఎవరైతే మన మిర్చి రైతులు కానీ ఇంకా అనేక మంది రైతులు మరి కనీస ధరలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే కేవలం మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏడు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా నేడున్నటువంటి ఈ కూటమి పాలకులు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నిరూపితమైందని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి అలాగే తల్లికి వందనం, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఎమ్మెల్సీ ఎన్నికల ముందు అసెంబ్లీలో మనం మాటలు చెప్పేసి మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎమ్మెల్సీ పోలింగ్ అయిన వెంటనే మళ్ళీ మాటలు మార్చేస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన విషయం అంటే మరి తల్లికి వందనం వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి తల్లికి వందనం రూపేణా ఇవ్వాలంటే సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల చొప్పున ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈరోజు దాన్ని కూడా పూర్తిగా ఇవ్వకుండా కేవలం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచుకోవడానికి పెట్టిన విధంగా ఇవాళ బడ్జెట్లో మరి తల్లికి వందనం పేరుతో తల్లిని మోసం చేసే కార్యక్రమం కూడా ఈ ఫోర్ ట్వంటీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మోసం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అలాగే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన కూడా ఇవాళ మరి ఏదైతే బడ్జెట్ ప్రసంగం మరి కేశవ్ గారు చదువుతూ ఉంటే ఆ పక్క సీట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారు కూడా మాట చెప్పారు, ప్రశ్నించడానికి నేను ఉన్నాను, మరి ప్రజల పక్షాననే పోరాడతాను, నేను ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ కూడా, ఆడపడుచులందరికీ కూడా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వందల రూపాయలు ప్రతి నెల కూడా నేను ఇస్తానని చెప్పి ఎన్నికల హామీలో పెట్టించినప్పుడు ఆ యొక్క మేనిఫెస్టో మరి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చదివి వినిపించినప్పుడు ఆయన పక్కన ఉన్నటువంటి కే మరి కేశవ్ గారితో చెప్పి ఇవాళ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ సంవత్సరానికి, ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా మహిళలకి పద్దెనిమిది వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి కార్యక్రమం ఎందుకు చేయలేదని పవన్ కళ్యాణ్ గారు మరి పక్కనే ఉండి ఎందుకు ప్రశ్నించట్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి ప్రశ్నించడానికి ఉన్న మీరు మీ పక్క సీట్లో ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు పచ్చి అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఘోరంగా మోసం చేస్తూ ఉంటే మరి మీ బాధ్యత, మీ ప్రశ్నించే నైజం ఏమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నా. అంచేత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి అంటేనే దగా కూటమి అనేటువంటిది మరొకసారి నిరూపితమైందని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. అలాగే మరి అక్కడితోనే ఆపకుండా ఈరోజు రాష్ట్రంలో మరి కేవలం ఉన్నటువంటి సమావేశాలన్నీ కూడా మరి ప్రత్యేక హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడతాడనేటువంటి దాన్ని తట్టుకోలేనటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వాగ్దాటికి తట్టుకోలేమనేటువంటి భయంతోనే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సుమారు తొమ్మిది నెలలు గడిచిపోయింది. మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే సంక్షేమ ఫలాలు అందించాడో ఆ రకంగా ఇవ్వడంలో మీరు ఘోర వైఫల్యం చెందుతున్నారు. మీరు ఘోర వైఫల్యం చెందినప్పుడు ఏ రకంగా మీరు ధరలను పెంచే హక్కు మీకు ఏ రకంగా వస్తుందని అడుగుతున్నాం. ఇవాళ కరెంటు ఛార్జీలు మీరు పెంచేశారు, అలాగే నిత్యావసర సరుకుల ధరలు మీరు పెంచేశారు, రిజిస్ట్రేషన్ విలువలు మీరు పెంచేశారు. ఇట్లా అన్ని అన్ని కూడా మీరు ఈ రాష్ట్రంలో మరి పెంచేస్తూ ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్ని గాలిలో కలిపేశారని కూడా ఈ సందర్భంగానే మనం మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అలాగే ఒక అసమర్థుడైన నాయకుడిని ఈరోజు ఒక డమ్మీని ఈ రాష్ట్రంలో ఏదో డిప్యూటీ చైర్మన్ గానో లేదా డిప్యూటీ సీఎం గానో లేదా ముఖ్యమంత్రి గానో తీసుకురావడం కోసం మరి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. పప్పు శుద్ధల్ని అంగీకరించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేరు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఈ యొక్క స్కీములు ఇంప్లిమెంట్ చేయకపోతే తప్పనిసరిగా తగిన విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ఈ యొక్క రాబోయేటువంటి కాలంలో ప్రజల రకంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.